Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పూరి పూరి కర్రీ అండి. ఇలా చేస్తే ప్రతి పూరి కూడా పొంగుతూ వస్తుంది. అలాగే టిఫిన్ సెంటర్లో చేసుకునే పూరి కర్రీ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ముందుగా పూరి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. మనకి బయట పూరి కన్నా పూరి కర్రీ ఎక్కువగా నచ్చుతుంది కదా, అదే టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను క్యారెట్ అలాగే బఠానీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ ముక్కలు, బఠానీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కూడా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి పూరి పూరి కర్రీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. బయట పూరీ కర్రీ టేస్ట్ కోసం పూరీలు ఇంట్లో చేసుకోకుండా ఎక్కువగా బయటే చేస్తూ ఉంటారు. అదే మనం అదే టేస్ట్తో ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ అడిగి ఇంట్లోనే పూరి పూరి కర్రీ చేయించుకుంటారు, అంత బాగుంటుందండి. అయితే ఇక్కడ నేను బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని వేయించాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలండి. పసుపు వేసాక ఒక రెండు నిమిషాల పాటు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గాలండి. లైట్గా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. పూరీ కర్రీలో ఈ క్యారెట్, బఠానీ, బంగాళదుంప వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకొని మరిగించాలి. ఇది కొంచెం ఉడకాలండి వెజిటేబుల్స్ అన్నీ కూడా. అలాగే నీళ్ళు కూడా బాగా మరగాలి. ఇది మరుగుతూ ఉంటుందండి. ఈలోపు మనం ఒక చిన్న గిన్నెలోకి నేను శనగపిండిని తీసుకున్నానండి, తగినంత తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు చిటికెడు కారం వేసానండి. కారం వేయడం వల్ల మనకి పూరీ కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా తీసుకున్న శనగపిండిలో తగినంత వాటర్ వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. నేను ఇంట్లో ఎప్పుడు పూరీ చేసినా ఇలాగే చేస్తానండి. పూరీ కర్రీ మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. శనగపిండిని ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పూరీ కూర ఇలా మరిగాక ఇందులోకి మనం శనగపిండి వేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి టేస్ట్ చేసాక టిఫిన్ సెంటర్ కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. శనగపిండి వేసాక వెంటనే గరిటెతో కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా స్లోగా బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
శనగపిండి లైట్గా పచ్చి వాసన వస్తుందండి. ఆ వాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అలాగే చట్నీ కన్సిస్టెన్సీ కూడా మనకి కొంచెం చిక్కగా ఉండాలండి. అప్పుడే మనకి పూరీ కూర బాగుంటుంది. ఇప్పుడైతే నేను దీన్ని మూత పెట్టి ఉడికిస్తున్నాను. సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఇలా ట్రై చేస్తే టిఫిన్ సెంటర్లో కన్నా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే పూరీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తానండి. వెజిటేబుల్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టానండి. పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నానండి. ఓన్లీ మైదా పిండితోనే పూరీ చేస్తున్నాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేయకూడదండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ సాఫ్ట్గా అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో గోధుమ పిండితో పూరీలు వీడియో చేసానండి, మన ఛానల్లో ఉంది. ఇప్పుడు నేను మైదా పిండితోనే చేస్తున్నానండి పూరి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు సాఫ్ట్గా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కూడా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా ప్రెస్ చేస్తే మనకు సాఫ్ట్గా ఉండాలండి. తర్వాత దీన్ని రోల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఎన్ని పూరీలు అయితే చేసుకోవాలనుకుంటున్నామో అలా డివైడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం పూరీకి బాగా కలుపుకుంటేనే పూరీలు బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఒక ఉండ తీసుకుని దాన్ని పొడిపిండిలో ముంచి ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలండి చపాతీలాగా. ఇది మరీ లావుగా చేయకూడదండి, అలానే మరీ సన్నంగా చేయకూడదు. కొంచెం మీడియం సైజ్లో కొంచెం మందంగా చేసుకోవాలండి. అప్పుడే మనకి పూరీలు బాగా పొంగుతాయి. టిప్పు చాలా ఇంపార్టెంట్ అండి. పూరీలు పొంగాలంటే మనకి కొంచెం మందంగా ఉండాలి, అంటే కొంచెం తిక్కగా ఉండాలండి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా మనం చపాతీలా చేసుకున్నాక రౌండ్ షేప్ కోసం ఇలా ఏదైనా పెట్టి కట్ చేసుకోవచ్చండి. లేదంటే మనం డైరెక్ట్గా రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం తిక్కగా ఉండాలండి. ఇలా ఉంటేనే బాగా పొంగుతాయి. ఇలా కట్ చేసుకున్నాక జస్ట్ ఒకసారి పైన రోల్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పొడిపిండి వేసుకుని ప్లేట్లో వేసుకుంటున్నానండి చపాతీ. ఇప్పుడు మనం రెండో చపాతీ తయారు చేసుకుందాము. ఇప్పుడు రెండోది కూడా తీసుకుని కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీ కర్రతో బాగా ఒత్తుకోవాలి.
పూరీలు ఎప్పుడూ కూడా కొంచెం మీడియం సైజులోనే చేసుకోవాలండి. ఇలాగే మనం అన్ని పూరీలు కూడా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా పిండిని మాత్రం తీసేసి పక్కన పెట్టాను. ఇలా కట్ చేసుకున్నాక దాన్ని ఒకసారి రోల్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. మనం ఎక్స్ట్రా వచ్చినవి కట్ చేసాం కదా, దాన్ని కూడా మళ్ళీ చపాతీ ముద్దలా కలుపుకొని పూరీలా ఒత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా పూరీలా ఒత్తాను. కావాలంటే మనకి రౌండ్ షేప్ వస్తే ఇలాగే డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే ఇలా పర్ఫెక్ట్ రౌండ్ షేప్ కోసం మూత పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అన్ని చపాతీలు కూడా తయారు చేస్తానండి. అన్ని పూరీలు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్ని పూరీలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయితేనే పూరీలు బాగా పొంగుతాయి. పూరీలు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పూరి వేసి ఇలా గరిటతో కదుపుతూ వేయించుకోవాలండి. అప్పుడే పూరి పొంగుతుంది. ఇది కూడా ముఖ్యమైన టిప్ అండి. పూరి వేసాక గరిటతో ఇలా ప్రెస్ చేస్తే మనకి పూరి బాగా పొంగుతుంది. ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్ తిప్పుకొని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పూరి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. రెండో సైడ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గరిటలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండో పూరి వేస్తున్నానండి. పూరి వేసాక గరిటతో లైట్గా ప్రెస్ చేయాలండి. మరి ఎక్కువ ప్రెస్ చేస్తే మనకు ఆయిల్ బాండి కది కదిలిపోతుంది. అందుకే మనం పూరీలు ఫ్రై చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, పూరి చాలా బాగా పొంగిందండి. నేను చెప్పిన టిప్స్తో చేస్తే మీకు ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతాయి. అలాగే ఇవి చల్లారిపోయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, గట్టి పడకుండా చాలా బాగుంటాయి. ఇలాగే మనం అన్ని పూరీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను అన్నీ కూడా వేయించేసానండి. పూరి రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి పూరి. పూరీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడు కూడా ముందుగా పూరీ కర్రీ కుక్ చేసుకుని తర్వాత పూరీలు ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనం పూరి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అదే ముందు పూరీలు తయారు చేసుకుని తర్వాత పూరీ కర్రీ తయారు చేసుకుంటే మనకి పూరీలు చల్లారిపోతాయండి. అందుకే ఫస్ట్ ఎప్పుడు కూడా నేను పూరీ కర్రీని తయారు చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేస్తున్నాను. పూరీలు చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఈ కర్రీలో ముంచుకుని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంది, అదిరిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలా పూరీలు పొంగుతూ టేస్టీ పూరీ కర్రీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనకి పూరి పూరి కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.